మనిషి ఆశాజీవి. ఎంతమంది చెప్తున్నా ఇటు పోలీసుల నుంచి కానీ బ్యాంకుల నుంచి కానీ మీ సివివి, మీ ప్రైవేట్ డీటెయిల్స్ ఏవైనా సరే మీరు షేర్ చేయకండి అన్నోన్ నెంబర్స్కి అని చెప్పినా ఎక్కడో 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 ఆగుతూనే ఉన్నాడు. ఖచ్చితంగా నాకు ఈజీ అమౌంట్ కావాలి, ఈజీ మనీ వే ఎలా దొరుకుతుంది, లేదా జాబ్ మేళా. కామన్గా ఇక్కడ చూస్తే frauds పర్టికులర్గా చూసేది ఈజీ మనీ. ఈజీ మనీ కోసం ఎవరైతే ఎంపర్లాడుతున్నారో వాళ్ళ కోసమే ఎరవేస్తున్నాడు. ఆ frauds ఎలా చూస్తున్నారు? జాబ్స్ కోసం ఎవరైతే వెళ్ళి మాకు జాబ్స్ కావాలి అని చెప్పేసి ఎగబడుతున్నారో వాళ్ళని మాత్రమే చూస్ చేసుకుంటున్నారు. This is the fund of our frauds. So దీనికోసమే, దీని అవేర్నెస్ కోసమే నేను ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాను. దానికోసమే ఇప్పుడు మనం ఏసీపీ సైబర్ క్రైమ్ బ్రాంచ్కి వచ్చాను, గచ్చిబౌలి. సో అక్కడికి వెళ్ళి అసలు ఎంతమంది ఉన్నారు, దీనికి అసలు అవగాహన ఉందా లేదా, ఎంతవరకు ఉంది, ఇలాంటి ఎన్నో విషయాల గురించి మాట్లాడదాం పదండి. లోపలికి వెళ్ళి కంప్లైంట్స్ ఉన్నాయా అని జస్ట్ లోపలికి వెళ్ళి చెక్ చేస్తే షాకింగ్ అండి. ఎందుకు అనుకుంటున్నారా? ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కాదు, అక్కడ ఆల్మోస్ట్ డైలీ ఒక 30 to 40 members కేవలం online fraud జరిగింది అని కంప్లైంట్ ఇవ్వడానికి వస్తున్నారంటే చూడండి ఏం జరుగుతుంది అసలు, ఎందుకు ఇలా ఇంత దూరం అంటే ఆన్లైన్లో ఎలా పోతున్నాయి, వాళ్ళు ఏం చేస్తుంటే పోతున్నాయి, అలాంటి వాటి గురించి వివరణ ఇచ్చేందుకు పెద్ద ఆయన కానీ తన అకౌంట్లో నుంచి అమౌంట్ ఎలా పోయాయి అని చెప్పేసి మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. నమస్తే అంకుల్.
నమస్కారం అండి. నా పేరు రామ్ కుమార్ రాజమ్మ.
రామ్ కుమార్ రాజు గారు, ఏం చేస్తుంటారు మీరు?
నేను ఖాళీ అనమ్మా, నేను రిటైర్డ్ ఎంప్లాయీని. నాకు fraud ఎలా జరిగిందంటే, ఒకరోజు అన్నోన్ కాల్ నుంచి ఒక కాల్ వచ్చి, మీ క్రెడిట్ కార్డ్ అప్డేట్ చేస్తున్నాం, మేము ఒక లింక్ పంపించాం, ఆ లింక్లో మీ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ పంపించండి అని చెప్పి అన్నారు.
ఓకే. ఓకే.
నేను ఆ లింక్లో నా క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ ఫిల్ చేశాను. ఫిల్ చేసిన 15 నిమిషాల లోపు ఆటోమేటిక్గా డబ్బులు డెబిట్ అవ్వడం మొదలుపెట్టినాయి.
ఓకే.
నేనేమీ చేయలేదు, నేను ఎవరికి ఓటీపీ చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. అది డెబిట్ అవ్వటం మొదలుపెట్టినాయి. ముందుగా ఒక 18,000 డెబిట్ అయింది, తర్వాత 12,000 అయింది, తర్వాత 9,000 అవుతూ ఉంటే నేను వెంటనే ఆ క్రెడిట్ కార్డ్ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి, నా అమౌంట్ అకౌంట్లోంచి ఇట్లా అమౌంట్ డెబిట్ అవుతుంది, దయచేసి చూడండి అనే లోపు ఆ 9,000 అయిపోయింది, 8,000 అయిపోయింది. వెంటనే బ్లాక్ చేయించాను.
బ్లాక్ చేయించడంతో కేవలం 48,000 రూపాయలతో మాత్రమే పోయింది అది.
ఓకే. అంటే మీరు ఇమ్మీడియట్గా బ్లాక్ చేయించడం అనేది ప్లస్ అయింది.
ప్లస్ అయింది.
ఓకే.
లేకపోతే ఆ క్రెడిట్ కార్డులో ఇంకా 1,70,000 రూపాయలు ఉన్నాయి, అవి కూడా పోయేవేమో. ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వకపోతే మాత్రం ఇలాంటివి జరుగుతాయి.
ఓకే.
మొన్న నేను 14వ తారీఖున కంప్లైంట్ ఏదైతే ఇవ్వడానికి వచ్చానో ఆ రోజున నా ముందు కూర్చున్న తనకి 35 లక్షలు క్రెడిట్ fraud జరిగిందంట.
35 lakhs.
35 lakhs. I shocked. One of the ఇక్కడ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లోకి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, కేవలం 50,000 రూపాయలతో బయటపడ్డ వ్యక్తిని నేను ఒక్కడిని అని నాకు అనిపించింది.
సో అంటే మీరు చాలా అవేర్నెస్ అనేది ముందుగా తీసుకున్నారు.
ముందుగా తీసుకున్నాను కాబట్టి. లేకపోతే మాత్రం ఇక్కడ fraud కి ఈ ఏడాది నాకు తెలిసింది సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో 7 కోట్ల రూపాయలు fraud అయ్యిందని చెప్పారు.
Oh my God, 7 crores.
7 crores అండి సింగిల్ పర్సన్ దగ్గర.
Okay.
అట్లా మీరు ఆలోచిస్తే అవేర్నెస్ ఉండి అవేర్నెస్ లేకుండా ఉండి
అంటే అంకుల్ ప్రతి ఒక్కళ్ళు ఆల్రెడీ చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు బ్యాంకుల నుంచి కానీ సివివి, క్రెడిట్ కార్డ్స్ ఇలాంటివి అనేది
మీరు ఎన్ని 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 చేయండి, అది ఆటోమేటిక్గా కొన్ని కేసెస్ నేను చూశాను. నేను గత ఈ వారం 10 రోజుల నుంచి నేను తిరుగుతూ తిరుగుతూ మామూలుగా నాకు ఎలాగ టైం ఫ్రీ కాబట్టి నేను జనరల్గా టైం స్పెండ్ చేస్తున్నాను.
ఓకే.
నేను చూస్తున్నాను ఈ ఆన్లైన్ బెట్టింగ్లో మోసపోవటాలు, ఈ క్రెడిట్ కార్డ్ ఫ్రాడ్లు, మిగతా బ్లాక్ మెయిలింగ్లు, ఇటువంటి కార్యక్రమాలు చాలా ఎక్కువ కంప్లైంట్స్ అయితే ఉన్నాయి. నేను చూసిన ఇదిలో
ఇప్పుడు చూసిన వరకైతే లోపల ఆల్మోస్ట్ యంగ్స్టర్స్ మంచి అంటే లైక్
అందరూ యంగ్స్టర్స్ అండి. నా ఏజ్ పీపుల్స్ అనేవాళ్ళు చాలా తక్కువ కనపడతారు.
అవును.
ఎందుకంటే మేము ఏమీ చెయ్యం కాబట్టి అలాగా మేము యంగ్స్టర్స్ అందరూ కావాలని వాంటెడ్లీ వాళ్ళు అదో ఇదో సైబర్ క్రైమ్లో పడుతున్నారు.
అవును. Easy money.
ఈజీ మనకి అలవాటు పడిపోయారు. లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఆ కార్డు కావాలని ఈ కార్డు కావాలని మా సొసైటీలో రిచ్గా ఉండాలని చెప్పి ఆ కార్డ్స్ ఈ కార్డ్స్ గురించి ఇలా నష్టపోతున్నారు.
ఓకే. ఇప్పుడు ఇదేంటి అంకుల్, అంటే ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు, ఎంతవరకు ఎలా అవుతుంది అని ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అంటే వాళ్ళంటాం ఏంటంటే ఈ కంప్లైంట్ నేను ఏదైతే ఇచ్చానో ఇది 4 ట్రాన్సాక్షన్స్ సంబంధించింది. నేను 14వ తారీఖున కంప్లైంట్ ఇచ్చాను. 13వ తేదీ నాకు fraud జరిగింది.
ఓకే.
నేను ఇమ్మీడియట్గా ఆన్లైన్లో అదే రోజు 13వ తారీఖునే సైబర్ క్రైమ్కి ఫోన్ చేసి 1930కి ఫోన్ చేసి ఇలా ఇలా జరిగిందంటే వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు.
బ్లాక్ చేయించారు.
తీసుకున్నాక మీరు పెద్దవారు కాబట్టి మీరు రేపు వెళ్ళండి, అక్కడికి వెళ్ళి రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పారు.
ఓకే.
నేను ఇచ్చానండి.
1930 అనేది ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటుంది.
ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నారండి.
సో దానివల్ల మీకు చాలా ప్లస్ అయింది అనాలి.
చాలా చాలా ప్లస్ అయిందండి. ఆ యాక్షన్ తీసుకోవడంతో కాస్త మిగతా కార్డ్స్ అన్నీ బ్లాక్ చేయడం కానీ ఇది కానీ అది జరిగింది.
ఓకే.
లేకపోతే ఇక్కడికి వచ్చే కేసెస్ ఏది మీకు మినిమం 2 lakhs ప్లస్సే ఉంటాయి తప్పితే అంతకు లోపు ఉండే ఛాన్సెస్ చాలా తక్కువ. యువత ఎలా చెడిపోతున్నారంటే ఈ ఆన్లైన్ బెట్టింగుల్లో పోగొట్టుకునే వాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది.
ఎస్,
చిన్న చిన్న జీతగాళ్ళంతా ఏదో ఒకసారి వేసాం, 5,000 వేసాం, వెంటనే వచ్చింది, వెంటనే వచ్చింది, వాడు 10,000 వేస్తాడు, ఆ 10,000 కన్నా మళ్ళీ ఇంకో 10,000 వేస్తాడు, ఒక పెద్ద బిగ్ అమౌంట్ అవగానే కరెక్ట్ చేస్తాడు.
చూద్దాము, ట్రై చేద్దాం. ఎస్.
దాన్ని
మరి మీకు నమ్మకం ఉందా మీ అమౌంట్ వస్తుంది అనేది ఏమన్నా సోర్స్?
నాకైతే ఇన్స్పెక్టర్ గారు చెప్పింది, సార్ మీ డబ్బు అయితే వస్తుందండి, ఎక్కడికి పోదు, మీ డబ్బు వస్తుంది అని చెప్పి అన్నారు. కానీ క్రెడిట్ కార్డ్ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే హోప్ఫుల్లీ రాకపోవచ్చు అండి, మీరు అట్లనే డిసైడ్ అయ్యి మా పేమెంట్ చేసేయండి అన్నారు.
ఓకే. ఇప్పుడు మరి క్రెడిట్ కార్డ్‌లో అలా fraud అయినందుకు వాళ్ళ దగ్గర ఏదో సమ్ ఉంటుంది కదా! మా సైడ్ fraud అయ్యింది అనంటే.
ఉంటుందండి. మా సైడ్ fraud అయ్యింది, మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం, మేము 128 డేస్ తర్వాత మీకు చెప్తాం, ఎఫ్ఐఆర్ కాపీ ఫైల్ చేయండి అని చెప్పి అన్నారు.
ఆ! ఓకే.
ఇక అంతతో అక్కడితో జరిగింది, అంతే అండి.
ఓకే. వాళ్ళ సైడ్ నుంచి ఆ వర్క్ నడుస్తుంది. ఓకే.
వస్తుందని నమ్మకం అయితే లేదు,
హోప్‌ఫుల్లీ అంటే ఖచ్చితంగా మనిషి ఆశాజీవి కాబట్టి వస్తుంది అనైతే ఉండాలి.
ఇక వస్తుంది అనుకుని అని ఒక నమ్మకంతో ఉంటే కాస్త ఆ ధైర్యం వేరు, రాదు అనుకుంటే అప్పటికప్పుడే ఇదైపోతాడు.
హ్మ్. ఇప్పుడు డైలీ మామూలుగా ఎంతమంది అంటే ఇప్పుడు మీరు ఆల్‌మోస్ట్ 1 వీక్ నుంచి తిరుగుతున్నాను అన్నారు. రోజు ఎంతమంది కనిపిస్తున్నారు అంకుల్ మీకు?
నాకు రోజు 20-30 మంది అయితే నాకు కనపడతానే ఉంటారు, కనిపిస్తూనే ఉంటారు, రొటీన్గా వస్తూనే ఉంటారు.
20, 30 మంది కనిపిస్తూనే ఉంటారు. ఆ! సో, వాళ్ళని చూసినప్పుడు మాత్రం మీరు హమ్మయ్య! నేను 40, 50 వేలతో బయటపడ్డానన్న ఫీల్‌లో ఉన్నారు.
బట్ 50,000 రూపాయలతో బయటపడ్డాను నేను.
ఓకే.
ఇంకా పర్వాలేదు, నేను యువత కన్నా నేను బెటర్ అనిపించింది నాకు.
యెస్. అంటే యువత ఆలోచనలతో కంపేర్ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఓల్డ్ is gold అనేది ఇక్కడ మళ్ళీ నిరూపించారు.
yes, మళ్ళీ నిరూపించాను.
Yeah! Thank you uncle. Thank you so much.
Thank you, thank you అండి.
ఖచ్చితంగా మీ అమౌంట్ రావాలని నేను కూడా అనుకుంటున్నాను. Thank you. Yeah! What happened exactly, why you came here?
Actually like because of Instagram like and Telegram నుంచి ఇన్స్టాగ్రామ్ నుంచి అది మెసేజెస్ వస్తాయి. అది బిట్ కాయిన్స్ది మీ Pay చేస్తే ఎలా ఇప్పుడు 10,000 మీ చేస్తే లైక్ ఇన్ 2 అవర్స్లో మీకు 4 lakhs చేసేస్తాను.
Okay. అసలు ఎలా మీరు నమ్మారు? 2 అవర్స్‌లో బిట్ కాయిన్?
యాక్చువల్లీ ఇది ట్రేడింగ్ నాకు కూడా నాలెడ్జ్ లేదు.
హ్మ్.
సో యాక్చువల్లీ నేను ఎలా అంటే ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఆ ఫ్రెండ్ నుంచి నాకు వచ్చింది అది.
హ్మ్.
యాక్చువల్లీ ఆ ఫ్రెండ్ ఇవ్వలేదు, యాక్చువల్లీ అది హ్యాక్ అయింది అది నా ఫ్రెండ్ది అకౌంట్.
ఓకే.
వాడు నాకు రీచ్ అవుట్ అయింది. సో నాకేమైందంటే అది నేను ఫ్రెండే ఉన్నాడు కదా అని నేను ఇన్స్టాల్ చేసి నేను అప్రోచ్ చేశాను.
ఓకే.
అప్రోచ్ చేశాక ఆయనకు అది వాడు చెప్పాడు ఇది 10,000 ఒక లిస్ట్ ఇచ్చాడు. 10,000 ఇస్తే నేను 5 lakhs ఇస్తాను, 20,000 ఇస్తే 6 lakhs ఇస్తాను, ఇలా ఒక లిస్ట్ ఇచ్చాడు.
లిస్ట్ ఇచ్చేసాడు. హ్మ్.
so నేను అది ఓకే, ఒక మినిమం అమౌంట్ ఉంటుంది కదా, సో అది నేను 10,000 పే చేశాను అది.
Tempting that list. ఓకే.
సో అది 10,000
అంటే ఫస్ట్ మీరు ప్లానింగ్ ఒక చిన్న అమౌంట్ని ప్లాన్ చేసుకున్నారు.
చిన్న అమౌంట్ నుంచి ప్లాన్ చేశాను.
Okay. But by bro one thing, ఒక 10,000 ఇస్తే 5 lakhs 1 lakh వస్తుంది అన్నప్పుడు how you trust అనేది, అంటే ఇప్పుడు 10,000కి ఒక 10 అంటే maybe it was okay, sometimes it happen.
Okay, actually correct. Even it's my mistake as well actually.
Yeah.
Like it was like trading is like different thing.
Yes.
If you are investing something, it will be go high.
Yeah, sometimes it's go high, it will be fall down sometimes also.
Sometimes it will be high, it fall also sometimes.
Yes.
So I thought might be it will be like easy thing.
So you're checking your luck now.
So like check. So pay చేశాను అందుకే.
Okay. Okay.
So pay చేశాక ఆయనక అది ఇంకా ఏమన్నాడంటే ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేయాలి నేను. అప్లికేషన్ డౌన్లోడ్ అయినాక వాడు చెప్పాడు డిపాజిట్ చేయాలి ఇప్పుడు.
Okay.
So deposit కోసం 25,000 మీరు పే చేయాలి, డిపాజిట్ చేయాలి.
Okay.
Okay, deposit చేస్తాను, డిపాజిట్ చేసేసాను. సో 10,000 ప్లస్ 25,000 ఆ డిపాజిట్లో కనిపిస్తుంది, డిస్ప్లే అవుతుంది అది. సో ఇప్పుడు అయినాక వాడు ఏం చెప్పాడు, ఓకే నువ్వు ఇప్పుడు క్లిక్ చేసి ట్రేడింగ్ చేయి. ట్రేడింగ్ చేయక ఒక అమౌంట్ వస్తుంది. అది యాక్చువల్లీ స్క్రిప్టెడ్, అది actually it is scripted.
Okay.
విడ్రాల్లో amount ఏముంటుంది అంటే అరౌండ్ 4 lakhs 5 lakhs ఏమో ఉంటుంది.
Okay. They were showing.
It will scripted, it's a complete scripted. So they will, oh it's a wow, you have got this much, so you now click on withdrawal.
Okay.
So when we click on withdrawal, withdrawal చేయనాక ఇంకొక లింక్ వస్తుంది. ఆ లింక్లో పే చేసి ఒక మినిమం కమిషన్ ఫీజు ఉంటుంది 20,000, again 20,000.
How much? Again 20,000.
So again 20,000 అయినాక వాడు ఏం చేస్తాడు, అది మళ్ళీ డిపాజిట్లో యాడ్ చేస్తాడు వాడు. ఇప్పుడు 20,000 plus 10,000 plus 20,000 deposit, but profit amount. ఆ ప్రాఫిట్ అమౌంట్ నుంచి అది ఏమి మాకు మైండ్లో ఏమొస్తుంది, అది ప్రాఫిట్ అమౌంట్ వస్తుంది కదా అని మేము మళ్ళీ పే చేస్తాం. అది నేను మిస్టేక్ చేశాను అది దానికి.
ఎస్. మీకు అర్థమైందా? ఇక్కడ సింపుల్ లాజిక్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పీపుల్ని అట్రాక్ట్ చేయడానికి చేసే ఫండా ఒక లిస్ట్ ఇస్తాడు. 10కి 1 lakh, 10,000కి 1 lakh, 10 అంటే 10 రూపీస్ కాదు, 10,000కి 1 lakh, 20,000కి 2 lakhs, అలా ఒక రేట్ని ఫిక్స్ చేసి ఒక చార్ట్లో ఇచ్చేస్తున్నాడు. ఇచ్చిన తర్వాత సింపుల్గా చేసింది మీరు ఇప్పుడు మనం ఎవరైనా సరే ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి అమ్మో అంత పెద్ద అమౌంట్ కంటే చిన్న అమౌంట్కి వెళ్దాము అనుకుంటాం. వాట్స్ the చిన్న అమౌంట్ అంటే that small amount is the 10,000. 10,000 click చేసి వాళ్ళు అమౌంట్ పే చేస్తున్నారు. చేసిన వెంటనే నెక్స్ట్ వావ్ మీరు ట్రేడింగ్ చేస్తున్నారు, బట్ ట్రేడింగ్ చేసే ముందు దీంట్లో కొంచెం అమౌంట్ డిపాజిట్ చేయాలి. What's that amount? 25,000. 10 plus 25 35,000. 35,000 చేశారు కాబట్టి you are ready for trading అని చెప్పేసి ఆయనకు చెప్పేశారు. ట్రేడింగ్ రెడీ అని చెప్పేసిన తర్వాత అక్కడ అమౌంట్ కనిపించేసింది, మీ అకౌంట్లో ఇంత అమౌంట్ ఉంది అని చెప్పేసి ఫేస్లో ఒక మంచి స్మైల్ వచ్చేలాగా ఒక స్క్రిప్టింగ్ చేసిన స్క్రీన్ చూపించేస్తారు. ఆటోమేటిక్గా మనకేమనిపిస్తుంది, లోపల డాన్స్ చేసేస్తాం కదా, వావ్ 30,000లో ఒక 5 lakhs వస్తున్నాయంటే ఎవరు ఊరుకుంటారు.
సో అదే ఇక్కడ జరిగింది. నెక్స్ట్ ఇది విత్డ్రాల్ చేసుకోవాలి అని అంటే ఇంకొక సర్టన్ అమౌంట్ పే చేయాలి అంటూ ఇంకొక లింక్ పంపిస్తాడు. మనకి పైన స్క్రీన్లో ఇంత అమౌంట్ మనకి అకౌంట్కి రాబోతుంది అని కనిపించినప్పుడు it's not a matter లే, 5 lakhsలో ఒక 1 lakh పోతే ఏంటి అని చెప్పేసి వీళ్ళు అలా ఫీల్ అయిపోయారు.
Correct.
సో ఇలా one by one step by step మంచి ప్లానింగ్తో గేమ్ ఆడేస్తారు గేమ్ జోన్. సో ఆ గేమ్లో మనం ఇరుక్కోకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆలోచించాల్సింది సింపుల్గా 10Kకి 1 lakh అనేది ఎవరిస్తారు? ఒకవేళ వాడే ఇచ్చేవాడైతే వాడు అంబానీ కదా అవ్వాల్సింది, right? This is the way అండి. చూడండి, అవేర్నెస్ అనేది more important. First of all ఇలాంటి సిల్లీ సిల్లీ ఈజీ ఆఫ్ మనీకి దూరంగా ఉండండి. This is not the way. Money ఎలా సంపాదించాలి అనే దానికంటే ఇది కరెక్టా కాదా, ఏ రాంగ్ అంటే మనం వేసే స్టెప్ వల్లే మనం జరిగే చుట్టూ ఉండే జరిగే సరౌండ్స్ అనేవి కరెక్ట్ అవుతాయి. సో సింపుల్గా 10,000కి మీకు 1 lakh వస్తుంది అనే మాటని వదిలేయండి. Thank you bro. And your name?
Thank you. Akshay.
Akshay garu. So what this అంటే ఇప్పుడు ఏంటి మరి ఫైనల్గా ఏమంటున్నారు?
యాక్చువల్లీ లైక్ ఒక రెండు అకౌంట్కి ఫ్రీజ్ చేశారు. So I'm getting 23,000 as a back like yeah, within 24 hours we have to like we have to complaint.
Okay, so that's good. అంటే మీరు immediate ఎలా చేశారు? ఇప్పుడు మామూలుగా మీరు అయిపోయింది, fraud జరిగిందని మీకు awareness వచ్చింది.
Okay, for సో లాస్ట్ ఎండింగ్లో ఇప్పుడు మీరు విత్డ్రాల్ చేస్తున్నారంటే ఇప్పుడు లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. మీ అకౌంట్ కరెంట్ అకౌంట్లో మీది స్టేటస్ లేదు. ఆ స్టేటస్కి అప్గ్రేడ్ చేయాలి. ఆ అప్గ్రేడ్ కోసం మీ 50,000 పే చేయాలి మళ్ళీ.
ఓకే.
సో ఆ తర్వాత నేను అనుకున్నా ఇది fraud ఉంది. సో అప్పుడే నేను ఫ్రెండ్కి ఇలా చెప్పాను, ఇలా ఇలా అయింది. వాడు చెప్పాడు నాకు ఫోన్ చేసి 1930 అది మొబైల్ నెంబర్.
ఓకే.
ఫోన్ చేశాను, వాడు గైడ్ చేశాడు. సో కంప్లైంట్ రైజ్ చేశాను.
సో మీకు 1930 అనేది చాలా హెల్ప్ అయింది ఒక విధంగా.
Yes, yeah,
Wow, that's great. So మీకు సైబర్ క్రైమ్ త్రూ చాలా ఈజీ ప్రొసీజర్ కూడా చాలా స్పీడ్గా అయింది అంటారా?
yes, within 24 అవర్స్లో ఇది అంతా జరిగింది.
ఓకే, అంటే ఆ గోల్డెన్ అవర్లో కనుక మనం చేస్తే మన అమౌంట్స్ కొంచెం అయితే కొంచెమైనా వచ్చే chance ఉంది, right?
Correct, correct, correct.
Yeah, that's great. And ఇప్పుడు ఎంతవరకు ఫ్రీజ్ అయింది మీ అమౌంట్?
23,000.
23,000 ఫ్రీజ్ అయింది.
Yes, yeah, still going on.
And still it was going on అని చెప్తున్నారు. Okay, fine. Same as it is ఎప్పుడు ఎలా జరుగుతుందో అదే కంటిన్యూ అవుతూ ఉందండి. మనం రీసెంట్గా ఎక్కడికైతే ఏసీపీ సార్ దగ్గరికి వెళ్ళిపోయి ఆయన దగ్గర మనం క్లియర్గా క్లారిటీగా తీసుకున్నాం కొన్ని ఇన్ఫర్మేషన్. ఏంటి అసలు online frauds ఎలా జరుగుతున్నాయి, ఏం జరుగుతుంది, ఏ విధంగా మోసపోతున్నారు, అండ్ ఇంకొకటి వచ్చేసి ఈజీ మనీ అనేది ఎలా జరుగుతుంది, అండ్ హౌస్ వైఫ్స్ ఈజీగా ఎలా వాళ్ళ వలలో చిక్కుకుంటున్నారు, వీటన్నిటి గురించి acp ravindhra reddy గారు చాలా క్లుప్తంగా చెప్పారు. అయితే అదే విషయంలో ఆయన ఇంకొక క్లారిటీ కూడా ఇచ్చారు. అది ఏంటి అంటే ఒక్కటేనండి, 1930కి అప్లై చేసిన తర్వాత చాలా మందికి అమౌంట్ కూడా వచ్చాయి అని చెప్పారు.
1930 మీకు ఇది గోల్డెన్ అవర్ అంటుందండి. ఏదైనా గోల్డెన్ అవర్ అంటారు కదా, ఏదైనా మనిషి ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకొని పోతే ఏ విధంగా అయితే మళ్ళీ సర్వైవ్ అవుతారు, అదేవిధంగా మీరు ఏదైనా ఇది fraud అని ఎమ్మటే మీరు ఒక అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినాక 1-2 అవర్స్లో మీరు కనుక 1930కి చెప్తే 99.9% తప్పకుండా ఆ ఫ్రాడ్స్టర్ అకౌంట్లో ఉన్న అమౌంట్ కూడా హోల్డ్లో పెట్టేస్తాం. తప్పకుండా అతనికి మళ్ళీ తిరిగి ఇచ్చే విధంగా చేస్తాం.
ఇక్కడ నేను ఆగి ఉన్నాను. ఏంటి అంటున్నారా? చాలామంది మా అమౌంట్స్ పోయాయి అని మాత్రమే విన్నాము, కానీ మా అమౌంట్స్ వచ్చాయి అనే విక్టిమ్స్ నిజంగా ఉన్నారా అనే వేటలో నేను ఇప్పుడు ఉన్నాను. సో ఆ వేటలోనే మనకు ఒక విక్టిమ్ దొరికారు. సో ఆవిడ సుమా గారు. తన అమౌంట్ పోయాయి, పోయిన తర్వాత ఒక గోల్డెన్ అవర్లో తన అమౌంట్ మళ్ళీ తనకి బ్యాక్ అయ్యాయి. అది ఎలా జరిగింది, ఏం జరిగింది, తను ఏం చేశారు, వీటన్నిటి గురించి క్లుప్తంగా తనతో మాట్లాడదాం. హలో సుమ గారు, ఎలా ఉన్నారు?
యాహ్! హాయ్ అండి. Yeah! I'm good.
Yes, okay. Suma గారు, ఒకటి చెప్పండి, అసలు ఏం జరిగింది, మీ అమౌంట్ ఎలా పోయాయి?
నాకు ఫస్ట్ అయితే అది స్కామ్ అని అస్సలు తెలీదు. It's like work from home అని చెప్పారు. చెప్పిన తర్వాత గూడా ఫస్ట్ మనం చేసిన ఫస్ట్ వెంటనే అయితే పోవు మనీ. ఒక 2, 3 రౌండ్స్ తర్వాతనే మనీ పోతాయి. అది కూడా మనకి తెలీదు. థర్డ్ రౌండ్‌లోకెళ్ళిన తర్వాత అక్కడ మనం మళ్ళీ ఇంకొక 5 రౌండ్స్ చేయాల్సొస్తుంది థర్డ్ రౌండ్‌లో. ఆ రౌండ్‌లో 2 రౌండ్స్ అయిపోయిన తర్వాత థర్డ్ రౌండ్ నుంచి మనకి మనీ అయితే రావు.
అంటే మీరు జాబ్ గురించి అని చెప్పేసి వెళ్ళారా?
యాహ్! జాబ్ గురించనే వెళ్ళాను.
అంటే ఇది ఆన్లైన్ జాబ్ fraud జరిగింది మీకు.
యెస్. అవును.
ఓకే, బేసికల్గా మీరు ఏం చేస్తారు, హౌస్ వైఫా?
అంతకుముందు వర్కింగ్ అండ్ తర్వాత yeah! House wife.
House wife.
Yeah! Job సెర్చింగ్‌లో ఉన్నప్పుడు నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది.
ఆపర్చునిటీతో పాటు ఈ ఆఫర్ కూడా వచ్చింది.
ఇది గూడా వచ్చింది. యాహ్!
ఓకే, సో మరి ఒకటి ఇలా జరిగింది, ఒక 3 రౌండ్స్ తర్వాత మీ అమౌంట్ పోయాయని మీరు అంటున్నారు. మీకు అప్పుడు అది ఫేక్ అని అనిపించలేదా?
3 రౌండ్స్ తర్వాత గూడా థర్డ్ రౌండ్‌లో ఏంటంటే లైక్ it's stages ఉంటాయి. ఫస్ట్ 2 రౌండ్స్‌లో మనకి స్టేజెస్‌లో అయితే ఫస్ట్ 2 రౌండ్స్‌లో అయితే మనకి తెలీదు అసలు ఏం జరుగుతుంది? ఏంటి అని. వాళ్ళు మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఏస్తారు మనకి అకౌంట్‌లో కూడా మనీ. జీపే వస్తుంది. బట్ థర్డ్ రౌండ్‌లో ఏంటంటే 5 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ 2 రౌండ్స్‌లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10,000 అలా పెట్టారంటే వాళ్ళేమంటారంటే 10,000లో మీకు ప్రాఫిట్ 12,000 అలా వస్తుంది. దాంట్లో 2% వాళ్ళు తీసుకొని రిమైనింగ్ వెనక్కేస్తారు. అండ్ then third రౌండ్‌లో కూడా అలాగే జరిగింది. వాళ్ళు రిటర్న్ బ్యాక్ ఏస్తారు. బట్ వన్స్ మనం ఫోర్త్ రౌండ్‌లోకి ఎంటర్ అయినాక స్టేజెస్ వారీగా వాళ్ళేమంటారంటే అన్ని స్టేజెస్ మనీ లాస్ట్‌లో రిబ్యాక్ చేస్తామని చెప్తారు.
ఓకే.
సో, ఫస్ట్ 2 స్టేజెస్ ఆడిన తర్వాత అది ఆల్మోస్ట్ ఒక 2,00,000 వరకు ఎళ్ళిపోతది ఆ మనీ. 2,00,000 వరకు మనం పెట్టేస్తాము. పెట్టేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్‌కి ఎళ్ళాలి అంటే గనక మీరు 3,00,000 ఇన్వెస్ట్ చేయాల్సొస్తుంది అని చెప్తారు. 2,00,000 ఆల్రెడీ మనది ఆల్రెడీ అందులో ఉంది కాబట్టి ఆ 2,00,000కి వాళ్ళు 4,00,000 మీకు ఇస్తున్నామని చెప్తారు. సో, ఇంకో 3,00,000 పెడితే మీకు 12,00,000 వస్తాయి అలా చెప్తారు.
అంటే మీకు అక్కడ అనిపించలేదా 2 lakhs పెట్టి మళ్ళీ ఇంకొక 2 lakhs పెడితే?
అంటే see, yeah! That is what I am saying. అంటే ఫస్ట్ 2 రౌండ్స్‌లో ఏమవుతదంటే మనం 2,000 పెడితే మనకి 10,000 వాళ్ళు రిటర్న్ బ్యాక్ వేశారు.
ఓకే. మీకు రిటర్న్ వచ్చాయి.
సో, ఆ ట్రస్ట్ మీద మనల్ని తీసుకెళ్తారు. అంటే డబల్ అవుతుంది, ట్రిపుల్ అవుతుంది. ఇప్పుడు 2,00,000 4,00,000 అవుతది. ఆ 4,00,000 కాస్త 8,00,000 అవుతది. అది మనకంతా విజువల్‌గా, వర్చువల్‌గా మనీ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
సో, వాళ్ళు చెప్పే మాటలు కూడా అలాగే ఉంటాయి. అంటే 4 మెంబర్స్ ఉంటారు గ్రూప్‌లో. దాంట్లో ఇద్దరు అన్నోన్‌గా పరిచయం అవుతారు. ఇద్దరు వాళ్ళ మనుషులే మేము ప్రీవియస్ నుంచి చేస్తున్నామని చెప్పి పరిచయం అవుతారు. సో, ఇదంతా ఒక టెలిగ్రామ్‌లో రన్ అవుతూ ఉంటుంది. సో, it's very మనం ఇరుక్కునేదాకా మనం ఇరుక్కున్నామని తెలీదు.
ఓకే. సో, ఇప్పుడు మీది అమౌంట్ పోయాయి.
యాహ్!
మీరు వన్స్ ఇక్కడ నాకు fraud జరిగింది అనేది మీకు ఒకటి క్లారిటీ వచ్చింది.
హ్మ్.
ఆ నెక్స్ట్ స్టెప్ మీరు వెంటనే ఏం చేశారు?
హ్మ్. సీ, నాది మనీ అయితే ఆల్మోస్ట్ 4:00 అట్లా వెళ్ళిపోయింది. నేను 8:00కి సైబర్ క్రైమ్‌కెళ్ళి రిపోర్ట్ చేస్తే వాళ్ళు 1930కి కాల్ చేయమన్నారు. సో, కాల్ చేశాను. వెంటనే నాకు ఆన్‌లైన్‌లో వాళ్ళు డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. తీసుకున్నాక నాకు నెక్స్ట్ డే మీ సమ్ ఎక్స్ అమౌంట్ బ్లాక్ అయింది. లైక్ ఫ్రీజ్ చేశాము, ఫ్రీజ్ చేశాము అని చెప్పి ఒక 6, 7 మెసేజెస్ వచ్చాయి. సో, ఆ మెసేజెస్ అన్నీ మనకి ఏదైతే ఇన్స్‌పెక్టర్ ఎస్ఐ గారిని మనకి అలాట్ చేస్తారో ఆ ఎస్ఐ గారికి అయి పంపించేసేసిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. దానికి ఒక 2 డేస్ అయితే టైం పడుతుంది. కాకపోతే ఏదైతే లీన్ అమౌంట్ మనకి బ్లాక్ అయింది అని వస్తుందో ఆ అమౌంట్ మాత్రమే మనకొస్తుంది.
ఓకే.
ఏదైతే బ్లాక్ కాలేదో అది మనకి రాదు.
ఓకే.
కానీ మనం ఇచ్చేటప్పుడు ప్రాపర్‌గా వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. మనం ఏ అకౌంట్‌కైతే ఏసాము, ఎప్పుడు ట్రాన్సాక్షన్ చేశాము అండ్ మన బ్యాంక్ స్టేట్‌మెంట్ కూడా తీసుకుంటారు. దాన్ని బట్టి మనకిస్తారు.
ఓకే. అంటే మనం ఏదైతే పోయింది అనుకున్నామో, పోయిందని బాధపడడం కంటే కూడా నెక్స్ట్ స్టెప్ అనేది అవేర్‌నెస్ ఉండాలి.
ఆ! యాహ్! యెస్.
ఓకే.
బాధపడకూడదు. బాధపడుతూ అక్కడే టైమ్ వేస్ట్ చేస్తూ ఉంటే మన డబ్బులైతే రావు. ఇంకో 2, 3 రోజులు ఆగుదాం, వాళ్ళేస్తారేమో, లేదా నెక్స్ట్ స్టెప్ చేద్దాము నెక్స్ట్ డే. వాళ్ళు చెప్తారు మనకి. లేదండి ఈరోజు ఇంకా టైమ్ అప్ అయిపోయింది. రేపు మళ్ళీ స్టార్ట్ చేద్దాము. రేపు మీ మనీ వస్తాయి. దీని తర్వాత నెక్స్ట్ స్టెప్ అని మనం వెయిట్ చేస్తే అప్పుడు అస్సలు డబ్బులు రావు. మీరేదైనా సరే ఈ రోజేస్తే ఈ రోజే ఆన్‌లైన్‌లో చేసుకోవాల్సిందే.
ఓకే. ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ ఏం చేశారు? ఇప్పుడు మీరు ఆన్‌లైన్ కంప్లెయింట్ చేశారు.
ఆన్‌లైన్ కంప్లెయింట్ చేశాను 1930కి.
1930. హ్మ్.
లేటర్ చెప్పాను కదా! నాకు సేమ్ డే వితిన్ మిడ్‌నైట్‌లో నాకు ఒక 5, 6 మెసేజెస్ వచ్చాయి.
హుహు.
ఇట్లా లీన్ అమౌంట్ బ్లాక్ అయింది అని. ఫర్ ఎక్స్ అమౌంట్ అంతా బ్లాక్ అయింది అని చెప్పి ఒక మెసేజెస్ వస్తాయి.
ఓకే.
ఆ మెసేజెస్ మనకి రిలేటెడ్‌గా ఉన్న ఎస్ఐకి ఫార్వర్డ్ చేస్తే ఆయన ఫర్దర్‌గా ఇంకొక 2 డేస్‌లో మిగిలినవన్నీ చూస్తారు. ఇంకా ఏమైనా లీన్ అమౌంట్ ఏమైనా బ్లాక్ అయితే అవి కూడా మెసేజెస్ వస్తాయి. అన్ని మెసేజెస్ వాళ్ళకిస్తే వాళ్ళు పేపర్ వర్క్ చేసుకొని, ఆ పేపర్ వర్క్ మనకి తెలిసి ఒక కోర్ట్‌కి పంపిస్తారు. ఆ కోర్ట్ దగ్గరికెళ్ళి మనం లాయర్‌ని మాట్లాడుకొని మనం ఫర్దర్ ప్రాసెస్ చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు మీకు మళ్ళీ కోర్టు, ఫర్దర్ లాయర్ ఇవన్నీ ఎంత ఖర్చయిందంటారు?
అంటే for example it's depends upon కొంతమందికి చాలా హ్యూజ్ అమౌంట్ పోతది. కొంతమందికి లిటిల్ అమౌంట్ పోతది. సో, వాళ్ళు 1% అలా చార్జ్ చేస్తారు.
హ్మ్.
అండ్ హ్యూజ్ అమౌంట్ పోయిన వాళ్ళకైతే మాక్సిమం 1% కూడా తీసుకోరు పోయిన అకౌంట్‌లో నుంచి.
But it depends upon మనం ర్యాపో మెయింటైన్ చేయాల్సొస్తది. లాయర్‌తో గానీ, ఎస్ఐతో గానీ మనం ర్యాపో అయితే కంటిన్యూయస్‌గా మెయింటైన్ చేయాలి. డైలీ are 2 డేస్‌కి వన్స్ అయినా సరే వాళ్ళని అప్డేట్ అడుగుతూ పుష్ అప్ చేస్తూనే ఉండాలి.
ఓకే. మీకు అంటే మీ హయాంలో ఇప్పుడు మీకు జరిగినప్పుడు ఎవరు మీకు హెల్ప్ చేశారు? ఆ పేరు చెప్పగలుగుతారా?
యాహ్! యాహ్! అప్పుడు యాక్చువల్లీ నాకు ఎస్ఐ గారు రంజిత్ ఉన్నారు. రంజిత్ గారున్నారు.
ఓకే.
ఆయన త్రూ నేను చేయించుకున్నాను. ఆయన చాలా ఫాస్ట్‌గా చేసేసారు. అండ్ తర్వాత కూడా నాకు ఎస్ఐ గారే లాయర్ నంబర్ కూడా ఇచ్చారు.
హుహు.
సో, ఆయన ఈ కేసెస్ అన్నీ చూస్తారు అంటే, ఆయన కూడా నా దగ్గర చాలా ఫీజ్ చాలా తక్కువగానే తీసుకున్నారు. అండ్ చాలా ఫాస్ట్‌గా చేశారు.
చాలా ఫాస్ట్‌గా చేశారు.
ఎంత ఫాస్ట్‌గా జరిగితే అంత ఫాస్ట్‌గా వస్తుంది.
ఇప్పుడు
అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ అంటారు గదా! సో, fraud అకౌంట్‌లో మన మనీ ఉండాలి. And in the meanwhile ఎవరైతే ఫస్ట్ ఎళ్తున్నారో వాళ్ళకి తొందరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
లేట్ అయ్యే కొద్దీ ఏంటంటే 50, 50 ఛాన్సెస్ ఉంటాయి.
హుహుహు.
సో, అవి వస్తాయా? రావా? సో, అందుకనే ఎప్పుడు కూడా లేట్ చేయకూడదు.
ఇప్పుడు అప్రాక్స్‌గా మీ అమౌంట్ ఎంత పోయిందసలు?
చాలా ఫాస్ట్‌గెళ్ళాలి. ఆల్‌మోస్ట్ ఒక 7.5 దాకా పోయింది. 7.5 లాక్స్ పోయింది.
7.5 లాక్స్. ఆ! మీ ఇప్పుడు అమౌంట్ ఆల్‌మోస్ట్ ఎంతొచ్చేసింది మీది అమౌంట్ రిటర్న్?
ఇప్పుడు నాకు యాక్చువల్లీ అదే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, నేను నైట్ పెట్టిన మెసేజెస్‌కి అంటే కొన్ని లింక్సే పంపించాను నేను. అంటే బ్యాంక్ డీటెయిల్స్ సరిగ్గా ఇవ్వలేదు.
ఓకే. హ్మ్.
బ్యాంక్ డీటెయిల్స్ సరిగ్గా ఇచ్చుంటే మేబీ ఒక 5, 6 లాక్స్ వరకు రిటర్న్ అవ్వేవి.
హుహు.
కాకపోతే ఏంటంటే నాకు ఒక అకౌంట్ సరిగ్గా రాలేదు. నేనది ఫోన్‌పే చేయడం వల్ల నాకది మిస్ అయింది. అకౌంట్‌కి ఏదైతే పంపించానో లైక్ 3 లాక్స్ అకౌంట్‌కి పంపించానో ఆ 3 లాక్స్ అయితే రిటర్న్ అయ్యాయి.
రిటర్న్ అయ్యాయి.
యాహ్!
ఇప్పుడు మీకు ఫర్దర్‌గా ఎంత టైం పట్టింది? ఇప్పుడు మీరు ఆ పోలీస్ స్టేషన్‌కి వెళ్ళి అంటే క్రైమ్ అక్కడికి వెళ్ళి అక్కడ కంప్లెయింట్ చేసి ఫర్దర్‌గా ఎంత టైంలో మీకు అమౌంట్ రిటర్న్ అనేది చూయించారు?
ఆ! ఆ! సీ, మనం వేసినంత ఫాస్ట్‌గా అయితే రాదు.
హ్మ్.
మనం చాలా ఫాస్ట్‌గా ఏసేస్తాం మన దగ్గర డబ్బులున్నాయని. బట్ మనకైతే అంత ఫాస్ట్‌గా రాదు. It will take like minimum 1 month పడతది.
ఓకే. 1 మంత్.
1 మంత్ ఈజీగా పడతది.
హ్మ్. 1 మంత్‌లో ఈ ప్రొసీజర్ అంతా జరగాలి అంటారు.
ఆ! ఈ ప్రొసీజర్ అంతా జరగాలి. 1 మంత్ పడుతుంది.
హ్మ్.
అండ్ the mean while అంటే పోలీస్ వాళ్ళది కూడా లైక్ కొంచెం ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. సో, it's take 1 month పడుతుంది. ఈజీగా 1 మంత్ పడుతుంది.
ఓకే. ఓకే. అంటే మేము చాలా మందిని అప్రోచ్ అయ్యాము. యాక్చువల్‌గా మాకు మీ నంబర్ ఇచ్చారు. సో అండ్ సో Victims వాళ్ళకి అమౌంట్స్ వచ్చాయి అని చెప్పేసి మాకు మీ నంబర్ ఇవ్వడం జరిగింది.
Yeah! Yes. Yes. Yeah!
బట్ మీరు ఎందుకు హైడ్ చేయాలి అనుకుంటున్నారు? చాలా ముందు రావడానికి ఇబ్బంది పడ్డారు.
Yeah!
ఎందుకు ఏమైందసలు?
అలా అనేం లేదు. రావటానికి ఇబ్బంది అని గాదు. లైక్ మనకుండే బిజీ షెడ్యూల్ కూడా ఉంటుంది గదా!
హ్మ్.
And in the meanwhile నాకు ఈ మధ్య కాలంలో పోలీసు, కోర్టు తిరిగి, తిరిగి కూడా కొంచెం అబ్బా! అనిపిచ్చింది. ఏంటబ్బా! నేనేంటి ఇలా చేశాను అనిపిచ్చింది first thing. And second thing, అమ్మో!
హ్మ్.
నాలా ఇంకా చాలా మంది చేస్తున్నారు. సో, ఎవ్వరు ఇలా అవ్వకూడదు. అండ్ ఒకవేళ పోయినా కూడా మనమేమి బ్యాడ్‌గా ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే నా టైంలో నేను చూసాను ఆల్‌మోస్ట్ నేనే అనుకున్నాను అక్కడికెళ్ళి చూసేదాకా. నాతో పాటు అక్కడ ఇంకో 30, 40 మెంబర్స్ ఉన్నారు. సో, అందరూ అదే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు.
Okay.
So, అందరికీ రిటర్న్ బ్యాక్ వచ్చాయా లేదా అనేదైతే నాకు తెలీదు. నేనైతే ఈ ప్రాసెస్ చేశాను. సో, అది ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది గదా! అని చెప్పి వచ్చి చెప్పడం అంతే.
Yeah! Thank you. Thank you so much.
Yeah! Thank you.
Thank you so much.
Yeah, చూసారు కదా, గోల్డెన్ అవర్ అండి. మెయిన్ థింగ్ అమౌంట్ పోగొట్టుకున్నారు, అమౌంట్ పోయాయి. దాని తర్వాత నెక్స్ట్ చేయాల్సిన స్టెప్ ఏంటి అని అంటే 1930కి ఆన్లైన్లో, అంటే ఆన్లైన్ త్రూ మీరు ముందుగా కంప్లైంట్ చేయండి. ఆ తర్వాత ఇమీడియట్గా అక్కడికి వెళ్ళిపోయి మీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ డీటెయిల్స్, తను అదే చెప్తున్నారు. తను చెప్పింది కూడా ఒకటే, ఏంటి అని అంటే ఆన్లైన్లో ఫుల్ డీటెయిలింగ్ ప్రాపర్గా ఇవ్వకపోతే మనం లూజ్ అవుతున్నట్టే మన అమౌంట్ని అని చెప్తూ ఉన్నారు. ఏదైనా సరే జరిగిన తర్వాత ఆ ప్రాబ్లమ్ని ఎలా ఫేస్ చేయాలి అన్నదే ఇంపార్టెంట్. సో దానికోసం అని చెప్పేసి సుమా గారు ఇంత దూరం రావడం మన కోసం, ఎస్పెషల్లీ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే నాలాగా చాలామంది అక్కడ ఇరుక్కుపోయారు, అమౌంట్స్ చాలా లాస్ అయిపోయారు. నాలాగా చాలామంది online frauds అని చెప్పేసి, జాబ్స్ అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ వేలో చాలా online frauds జరుగుతూ ఉన్నాయి. అలాంటి వాళ్ళల్లో చాలామంది నేను అక్కడ చూశాను. సో అట్లీస్ట్ అమౌంట్ పోయిన వాళ్ళకి నేను చెప్పే ఆలోచన ఏంటి అని అంటే, పోయిందని బాధపడడం కంటే కూడా పోయిన తర్వాత చేసే నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది దాన్ని స్టెప్ బై స్టెప్ చెప్పారు. చూశారు కదా. ఇంకా ఇలాంటిది మీ చుట్టూ మన సర్కిల్లో, మన ఫ్రెండ్స్లో, రిలేషన్స్లో చాలామంది ఉన్నారు. అలా అమౌంట్ పోయినప్పుడు ఏం చేయాలి ఏంటి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎప్పుడైనా జరిగింది మీ విషయంలోనంటే ప్లీజ్ మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. Signing off Shravani.